సంస్కృతి 2016లో జరిగినటువంటి చిత్రకళ మహోత్సవానికి సంబంధించి ఇంకొంతమంది కళాకారులు. శ్రీధర్ గారు సార్ పెయింటింగ్, గంగిరెద్దుల వాళ్ళు, చాలా రియలిస్టిక్ ఉంది పెయింటింగ్. అలాగే శశిభూషణ్ రావు గారు సార్ పెయింటింగ్. ఉత్తరాదిలో ఉన్నటువంటి గుడి ఆర్కిటెక్చర్ ఇక్కడ బాంబే, రాజస్థాన్ ఈ టైంలో ఉంటూ ఉంటాయి కొన్ని టెంపుల్స్ ఇలా. ఇక్కడ రామచంద్రయ్య గారు కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, ఫ్లూట్, తబలా, ఉత్సవాల్లో డ్యాన్స్ వేసేటటువంటి వాళ్ళు కొంతమంది. అప్పారావు గారు విజయవాడ, ఉగాది పచ్చడి పట్టుకున్నటువంటి అమ్మాయి. ఇక్కడ చూస్తే వేపపూత కనపడుతుంది, ఇటు పక్కేమో మామిడికాయలు, ఇక్కడ తెల్ల నెమలి, వైట్ పీకాక్. రాంబాబు గారు విజయవాడ ఎంఎఫ్ఏ. క్యూబిస్టిక్ స్టైల్ ఉంది ఇక్కడ, క్యూబిజం స్టైల్ ఉంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కారాలు సంథింగ్ దంచుతూ ఉన్నారు అందరూ కూడా. ఒక పండగ వాతావరణం. మనం ఆవును చూడొచ్చు. Total cubism style of art work అన్నమాట. పల్లెటూరి వాతావరణం. పిఏ రెడ్డి సార్. నాగుల చవితి పుట్టలో పాలు పోస్తున్న సిచ్యువేషన్. ఇక్కడ వచ్చేసి దీపాలు, లేడీ ఓంగి. ఇది బిఏ రెడ్డి గారి పెయింటింగ్. అలాగే కోటేశ్వరరావు గారు. కొంతమంది ఊర్లు లేవండి ఇక్కడ. చేతి వృత్తులు అంటే పుట్టలు అల్లుతున్నటువంటి కొంతమంది ఇద్దరు ముసలి వాళ్ళు. చాలా రియలిస్టిక్ ఉంది పెయింటింగ్. నంద్యాల సార్ది. దామోదరాచారి గారు చిత్తూరు సార్ పెయింటింగ్. పెయింటింగ్ బోనాలు అనుకుంటా.
మండ మోహన్ రావు గారు, శ్రీకాకుళం. కొలను గట్టున కూర్చున్నటువంటి అమ్మాయి. ఏవిఎస్ రమేష్ గారు, తెనాలి. సోర్ పెయింటింగ్ వినాయకుడిది. వెనకాల ఓంని ఇక్కడ రెండు వేస్లో చూడటానికి, అటు చూస్తే ఓం కనబడుతుంది, వినాయకుడి వెనక నుంచి కూడా ఓం చూడొచ్చు. దేవి సంతోషి లక్ష్మి గారు, ఊరుచి హైదరాబాద్. స్లీపింగ్ బుద్ధ. జింకా రామారావు గారు, గంగిరెద్దులు చాటలో బియ్యం తీసుకెళ్తున్న వెనకాల వాళ్ళ ఫ్యామిలీ, పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఆవు, ఇక్కడ సన్నాయి ఊదుతున్న మనిషి, గంగిరెద్దులు కొంతమంది ఇలా శరీరం మీద కాలేసి పెట్టి ఒక విన్యాసం చేస్తూ ఉంటారు, డోలు కొట్టేవాళ్ళు. ఇక్కడ కొంతమంది పిల్లలు, పల్లెటూరు వాళ్ళు. ఉగాది పచ్చడి ఎలా తయారు చేస్తారో అనే దాని గురించి కొన్ని ఐటమ్స్ ప్లేట్లు పెట్టుకొని ఇక్కడ ఉగాది పచ్చడి, ఇక్కడ మామిడికాయలు. ఉదయ్ కుమారి గారు, కుమార్ గారు, డాక్టర్ ఉదయ్ కుమార్ గారు. పెయింటింగ్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. సో మీరు చూడొచ్చు టూ డివైడింగ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇక్కడ డార్క్ వచ్చి వెనకాల బ్యాక్గ్రౌండ్ అంటే తలుపు వెనకాల ఆమె ఉంది అని చూపించడానికి ఇక్కడ డోర్. లైట్ అండ్ డార్క్స్ కానీ కలర్ సెన్స్ కానీ చాలా చాలా బాగుంది. సో ఏ టెక్నిక్ అనేది తెలియలేదు మనకి, ప్రింట్ మేకింగా లేకపోతే ఆయిల్ ప్యాస్టల్సా, ఆయిల్ ప్యాస్టల్స్ అనే అనుకుంటున్నా. నూకరాజ్ గారు, సారీ నారప్ప గారు, Hyderabad. So simple and beautiful painting. Sorry, మధ్యనే చనిపోవడం జరిగింది. డాక్టర్ ఎన్ఎస్ శర్మ గారు, సార్ కూడా రీసెంట్గా చనిపోయారు. సెమీ అబ్స్ట్రాక్టిజం.
ఇక్కడ వచ్చి వెంపటాపు గారు, తణుకు సార్ పెయింటింగ్. ఇదండి ఇంకొక పెయింటింగ్. ఇది వాస్ గారి పెయింటింగ్ అనుకుంటున్నా ఇక్కడ. సో ఇక్కడ మనకి చూడొచ్చు, కొంతమంది ఎగ్జిబిషన్ కమిటీకి సంబంధించిన సభ్యులు ఉన్నారు. అలాగే ఈ పెయింటింగ్ కూడా చాలా చాలా బాగుంది. చాలా extraordinary blues, reds and yellows, అక్కడక్కడ ఎల్లోస్, పింక్స్, చాలా బాగుంది. సో ఇదండి ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని అలనాడు జరిగినటువంటి ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ మన సంస్కృతి. సో ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని నేను పలకరించడం, ఒక్క ఆర్టిస్ట్ మిస్ అయ్యారు because అతని ఫోటో లేదు. సో ఆయన ఫోటో తీసుకొచ్చి ఒక షార్ట్ చేసి మళ్ళీ పెడతాను. సో ఇది ఈ సంస్కృతి యొక్క రివ్యూ. వేరే బుక్ తోటి, వేరే పండుగతోటి, వేరే ఆర్ట్ గిల్డ్ చేసినటువంటి ఇంకొక కొన్ని కార్యక్రమాల గురించి ఇంకొక 2 రోజుల్లో దాని మీద స్టడీ చేసి మీ అందరికీ ఆర్టిస్టులు ఎవరెవరు అనేది, వారి పెయింటింగ్స్ ఏంటనేవి నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. Anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.